కదా, ఒక ఇల్లు కట్టుకోండి, ఇంట్లో రాముడు ఫోటో పెట్టుకోండి, రామాలయం మీకు ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు రాముడి దగ్గరికి వెళ్ళి రాముడికి శుభలేఖ పెట్టి దండం పెట్టుకోండి.
జై జయ శంకర, హరహర శంకర. ఈరోజు సాలూరు ధన సాలూరు సనాతన ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ సుబ్బగురువు గారి ఆధ్వర్యంలో గిరిజన గ్రామాల్లో సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతాలు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే.
మీ గ్రామ దేవత ఆలయం ఉందా? మరి ఎక్కడుంది? ఉందా? ఆ ఆలయం శుభ్రం చేసుకోవడం, వారం ఒక రోజు ఆలయానికి వెళ్ళడం, దీపం పెట్టుకోవడం.
అందులో భాగంగా ఈరోజు అనగా సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన పాచిపెంట మండలంలో ఉన్నటువంటి ఒక గిరిజన గ్రామం గుంట మామిడి వలస అనే ఒక గిరిజన గ్రామంలో ఈరోజు సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది.
వెళ్తున్నారు కదా ఆలయానికి, వెళ్తున్నారు కదా, సంతోషం. సరే, ఇక్కడికి ఈ కార్యక్రమం పూర్తయింది. మీ అందరికీ కూడా ఫోటోలు ఇచ్చాం కదా, ఆ ఫోటోలు మాకు ఇవ్వక్కర్లేదు, మీరు తీసుకెళ్లి మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోండి. మీకు బిళ్ళలు ఇచ్చాం కదా, ఆ బిళ్ళలో మీ భర్త కూడా కట్టచ్చు, లేదా మీ పిల్లలు కట్టచ్చు.
ఆ కార్యక్రమం ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే మీరు అనుకోవచ్చు, గిరిజన గ్రామాల్లో ఎందుకండి సాలూరు సనాతన ధర్మ పరిషత్ వారు ఎంచుకున్నారు అంటే, కొన్ని అన్యమతస్థులు వాళ్ళు ప్రచారాల కోసం ఏం చేస్తున్నారంటే గిరిజన గ్రామాలను వినియోగించుకుంటున్నారండి.
వెంకటేశ్వర స్వామి బిళ్ళ కట్టుకుంటే ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా మీ అందరికీ ఇక్కడ ప్రసాదం ఏర్పాటు చేస్తాం. ఐదు కప్పులు తెస్తాం కదా, అది కాదు, మీ అందరికీ సమృద్ధిగా ఇక్కడ ఆకు పెడతాం, శుభ్రంగా మీరు మీ పిల్లల ప్రసాదం అందరూ కూడా రండి, ప్రసాదం స్వీకరించండి.
గిరిజన గ్రామాల్లో అన్యమతస్థులు ప్రచారం చేస్తూ అమాయకులైనటువంటి గిరిజనులు వారి వైపు తిప్పుకుంటున్నారు.
ఒక మారు గోవిందనామం చెప్పుకుందాం కొంతసేపు. చెప్పుకొని ఈ లోపు ప్రసాదానికి ఏర్పాటు చేస్తారు మా వాళ్ళు.
దీని ద్వారా మన సనాతన ధర్మానికి అమాయకపు గిరిజనులు దూరం అవుతున్నారు.
గట్టిగా చెప్పాలి, గోవింద హరి గోవింద
ఇది వారి కుటుంబాలకి వారికి శ్రేయస్సు కాదు అని తలచి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనే ఉద్దేశంతో మాన్యశ్రీ సుబ్బగురువు గారు ఈ యొక్క సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతాలు ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది.
గోకులనందన గోవింద. గట్టిగా గోవింద హరి గోవింద
ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క కుటుంబానికి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఇస్తున్నారు.
గోకులనందన గోవింద
అయితే సాలూరు పట్టణానికి సంబంధించినటువంటి కోట ఈశ్వరరావు గారు ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి డాలర్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, అందజేశారు ఈ రోజు కార్యక్రమానికి. ఆఖరిలో కార్యక్రమం అంతా అయిన తరువాత ప్రసాదాలు కూడా పెడుతున్నారండి. ప్రసాదాలు కూడా పెట్టి చక్కగా అందరికీ వేద ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో వెంకటేశాయ, శివాయ గురువే నమః. హర హర శంకర. కార్యక్రమం మొదలుపెట్టే ముందు గ్రామ పెద్దలు మరియు చిన్నారులతో కలిసి నగర సంకీర్తన చేయడం జరుగుతుంది. దీనివల్ల గ్రామంలో పాజిటివ్ ఎనర్జీ అనేది జాగృతం అవుతుంది.
కరిష్యే. అందరూ కూడా దండం పెట్టుకుని ఈ ఉంగరం వేలుతో నీరు ముట్టుకోండి. కుడి చేతితో ఒక వేలుతో నీరు ముట్టుకోండి, చెంబులోనివి ఏదో ఒక వేలు మీ ఇష్టం. ఒకసారి ముట్టుకోండి. అలాగా ముట్టుకున్నారా? అందరూ చెప్పండి, మమ కుటుంబ, గట్టిగా చెప్పాలి, వినిపించాలి కదా. యోగ క్షేమ స్థైర్య వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని పెట్టాం. మీరు అడగచ్చు, దేనికోసం అండి ఈ కార్యక్రమం చేస్తున్నాము అంటే, గ్రామస్తులందరికీ కూడా వెంకటేశ్వర స్వామిని దగ్గర చెయ్యాలి, మీ అందరితో వెంకటేశ్వర స్వామి యొక్క పూజ చేయించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిన్నటి రోజున మీ పక్క గ్రామమైన కందివలస గ్రామంలో చేశాం, ఇంతకుముందు పనసలపాడులో చేశాం, అదే విధంగా పనుకువలసలో చేశాం, ఈ రోజు మీ గ్రామంలో చేస్తున్నాం. దేనికండి అంటే అందరికీ కూడా భగవంతు తత్వాన్ని దగ్గర చెయ్యాలి, అందరికీ భగవంతుని పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కనుక ఈ కార్యక్రమం చేయడం ద్వారా మీ గ్రామంలో పంటలు బాగా పండుతాయి, మీ యొక్క పాడి పశువులు బాగుంటాయి.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా మా కార్యకర్తలతో ప్రతి ఒక్క దంపతునికి ఒక్కొక్క వెంకటేశ్వర స్వామి ఫోటోలు అందజేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మేము వెళ్ళి చూసినప్పుడు కొంతమంది ఇళ్లల్లో కనీసం చిత్రపటాలు కూడా లేవన్నమాట.
మీరు రెండు పళ్ళెలు రాశాం కదా, ఓ పళ్ళెంలోని ఈ ఫోటో ఆ డాలర్ పెట్టుకోండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో దైవ చిత్రపటాలు ఉండాలి అనే ఉద్దేశంతో Sanatana Dharma Parishat వారు వాళ్ళకి చిత్రపటాలు అందజేస్తూ కార్యక్రమం మొదలు చేసే సమయంలో ఏ గ్రామంలో అయితే కార్యక్రమం చేస్తున్నామో ఆ గ్రామంలో ఉండే గ్రామ దేవతకు కూడా గ్రామస్తులచే పూజ చేయించడం కూడా ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతున్నది.
మీరు వెంటనే ప్రతిపించారు కదా.
ఇప్పుడు మీరు ఆ దృశ్యమే చూస్తున్నారు.